ఆంధ్రాలో మిర్చి రైతులు రోడ్డెక్కారు అంటే చాలా పెద్ద విశేషం. ఎందుకంటే ఆంధ్ర ప్రజలు సహనశీలులు. ఎటువంటి అన్యాయం జరిగినా కూడా కడుపులోనే దిగమింగుకుంటారు కానీ రోడ్డెక్కిన దాఖలాలు చాలా అరుదు. అటువంటిది మిర్చి రైతులు రోడ్డు ఎక్కనే ఎక్కారు. దీనికి సంబంధించిన వార్త ఆంధ్రజ్యోతిలో బుధవారం గుంటూరు డేట్ లైన్లో వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. మిర్చి ధర భారీగా పతనం, వ్యాపారుల మాయాజాలం. దీనికి సంబంధించి గుంటూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై మిర్చి రైతుల ఆందోళన అంటూ వందలాది మంది మిర్చి రైతులతో ఫోటో వేశారు. గుంటూరు, మార్చి 25, ఆంధ్రజ్యోతి. విదేశాలకు ఎగుమతి జరిగే తేజ రకం ఎండుమిర్చి ధరలు భారీగా పతనమైంది. రెండేళ్ల క్రితం క్వింటాకు 23,000 ఉన్న ధర నేడు 9,000 కూడా రాని పరిస్థితి. దీంతో మిర్చి రైతులు మంగళవారం గుంటూరులోని మిర్చి యార్డు వద్ద ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి గుంటూరు హైదరాబాద్ హైవేని దిగ్బంధనం చేశారు. కేంద్రం ప్రకటించిన కనీస మద్దతు ధరైనా ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగిన ఈ రాస్తారోకోతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ సీజన్ ప్రారంభంలో క్వింటా మిర్చి 10,000 ఉండగా సంక్రాంతి తర్వాత 13,000 వరకు వెళ్ళింది. అయితే కొద్ది రోజుల నుంచి మిర్చిలో తాలు, తేమ శాతం అధికంగా ఉందంటూ కాయ సైజు చిన్నదిగా ఉందని కొనుగోలుదారులు ధర కోసేస్తున్నారు. కర్ణాటకలోని రాయచూర్, బళ్ళారి, హుబ్లీ, కర్నూలు జిల్లాల్లోని ఎమ్మిగనూరు, ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకం, దోర్నాల, ఎర్రగొండపాలెం, పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి, వినుకొండ తదితర ప్రాంతాల నుంచి రైతులు నిత్యం 1,20,000కు పైగా మిర్చి బస్తాలు విక్రయించేందుకు గుంటూరు తీసుకొస్తున్నారు. అయితే తొలి రోజున వ్యాపారస్తులు కొనుగోళ్లు చేయకుండా రైతులను నిరీక్షించేలా చేస్తున్నారు. రెండో రోజు ఎగుమతిదారులు వచ్చి తొలుత ఒక రేటుకు ఒప్పందం చేసుకున్నారు. కాసేపటికి ఆయన గుమస్తా వచ్చి శాంపిల్ కాయలు తీయించి నాణ్యత లేదని క్వింటాకు 1000 కోత పెడుతున్నారు. దీంతో క్వింటాల్కు 7,000 నుంచి 9,000 ధర మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. అధికారుల చర్చలు, ఆందోళన విరమణ. వ్యాపారులు కూడబలుక్కొని ధరలు తగ్గించేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. ఈ విషయం మార్కెటింగ్ శాఖ దృష్టికి వెళ్లడంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు Guntur joint collector Bhargava Teja, mirchi yard selection grade secretary Chandrika వచ్చి రైతులతో చర్చలు జరిపారు. ప్రభుత్వం ప్రకటించిన మినిమం సపోర్ట్ ప్రైస్ క్వింటాకు 11,781 చెల్లించాలని రైతులు డిమాండ్ చేశారు. దీనిపై జేసీ స్పందించి సమస్యలను ప్రభుత్వానికి నివేదించి ఆదుకుంటామని చెప్పి ఆందోళన విరమింపజేశారు.